नियाशी, आश्रत, मिक्से तीस कोण्डी पादमा वे आयागन बेच्चा दना कोणा चाया अदे इन नामा

శ్రీయాంశి తప్పమ్మా వాడి మీద నీకు కోపం ఉన్నా సరే వాడు కూడా నీకు అన్నయ్యే కదా వాడికి కూడా ఒక ప్లేట్ ఇద్దాం తీసుకో శ్రీయాంశి పరిగెట్టకుండా ఆడుకోండి మళ్ళీ దెబ్బలు తగులుతాయి

మళ్ళీ చెల్ల అమ్మక అబద్ధం చెప్పుకుంటుంది పిల్లలు మీకు పేపర్స్ ఇచ్చారంట కదా నేను వెళ్ళి స్నాక్స్ తీసుకొచ్చి మీ మార్క్స్ చూస్తాను అయ్యా మార్కా ఆ ఈ అమ్మ మెచ్చుకుంటుంది మార్క్స్ మార్క్స్ వచ్చే చెల్లి అరే అశ్రిత్ బుద్ధిందా పాప చంపేస్తావా అమ్మా నేను కాలమ్మా ఇంకేం మాట్లాడుకో రేపు పొద్దున్న మీ స్కూల్ కి మేడం కలుస్తాను చెల్లి ఈ రోజు నుంచి మనం ఇద్దరు ఏంటి శ్రీ అంశీ చూడా శ్రీ చిన్నప్పుడు నా కొడుకు తప్పిపోయాడు ఆశ్రమం నుండి నిన్ను నా కొడుకులాగే చూసుకుందామని తెచ్చుకున్నాను కానీ నువ్వు రోజు నా కూతురుని ఏదో ఒకలా హింసిస్తూనే ఉన్నావు ఇంకా నా వల్ల కాదు నిన్ను మళ్ళీ ఆశ్రమానికి పంపించేస్తాను అమ్మకి నేను అడ్డంత నేను అయిపోతాడు హలో మేడం ఎలా ఉన్నారు హా హలో మేడం ఎలా ఉన్నారు మీ మీరా నేనే అంత ఆశ్చర్యపోతున్నారేంటి మీకు గుడ్ న్యూస్ మీరు ఆ గుడ్ న్యూస్ ఏదో తర్వాత చెప్తారు కానీ కానీ ముందు నా మాట వినండి చెప్పండి ఆ రోజు నా కొడుకులా చూసుకుందామని మీ ఆశ్రమం నుండి బాబును తీసుకొచ్చాను కానీ వాడి బిహేవియర్ అసలు బాగాలేదు హస్తమాట నా కూతుర్ని కొట్టడం హింసించడం చేస్తున్నాడు ఇంకా నా వల్ల కాదు ఆ బాబు చెప్పేస్తాను తీసుకుపోండి ఏంటి నీ కొడుకులో చూసుకుందాం అనుకుంటున్నావా అసలు నిజం ఏంటో నీకు తెలుసా వాడే నీ కొడుకు హో ఇదొక కొత్త డ్రామానా ఆశ్రమంలో అంత మంది అనాథ పిల్లల్ని పెంచుతున్నాను రోడ్డు మీద పిల్లల్ని వదిలేసి నీ ఇలాంటి దానితో డ్రామాలు ఆడాల్సిన అవసరం నాకేంటి నువ్వు ఆ రోజు పిల్లవాడిని వదిలేయడం నేను చూశాను అనేది నిజమా వాడు నా కొడుకేనా అవును వాడు నీ కొడుకే ఆ రోజు నువ్వు రోడ్డు మీద తెలిసిన వెంటనే చూసి తీసుకున్నది నేనే అవునమ్మా మా నన్నయ్య మన దగ్గరికి వచ్చేసాడు ఇంతకు ఇవాడు ఎక్కడున్నాడు ఏంటి ఏదో వెళ్ళిపోయా ఆశ్రిత్ అమ్మ ఆశ్రిత్ ఇంతసేపు వెతికిన నా బాబు ఎక్కడ కనిపించలేదేంటి ముందు మీరు పాపని తీసుకుని ఇంటికి వెళ్ళండి నేను వెతికిస్తాను బాబుని